జోగి రాజీవ్ అరెస్టుతో ఒక్కసారిగా వైసీపీలో ఒక కుదుపు, ఒక అలర్ట్. గతంలోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేయాలని అనుకున్నారు. దానికి సంబంధించి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. కానీ ఆయన దొరకలేదు. ఇంకా ఏం జరిగింది అనేది ఇంకా పెండింగ్లో ఉంది. ఇప్పుడు జోగి రాజీవ్ తర్వాత జోగి రమేష్ను కూడా అరెస్ట్ చేయబోతున్నారు అనేది ఒక ప్రచారం. ఇంకా లిస్టులో చాలామందే ఉన్నారని. తాజాగా జోగి రమేష్ కూడా ఇందులో పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి ఆయన కోట్ల రూపాయలు ఆస్తులను తన వైపుకు తిప్పుకొని ఇమీడియట్గా వాటిని అమ్మేసుకుని సొమ్ము చేసుకున్నారు అనేది బిగుసుకోబోతోందా? రాజీవ్ని ఇప్పుడు ఆల్రెడీ రిమాండ్కి పంపించారు. నిజాలు రాబట్టబోతున్నారా? దీంట్లో మరికొంతమంది ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు కూడా ఇరుక్కోబోతున్నారా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఒక అలర్టా లేదంటే నిజంగా భారీ కుంభకోణం ఏమన్నా మనం ఒక రెండు మూడు రోజుల్లో చూడబోతున్నాం?
పది కోట్ల రూపాయలంటే భారీ కుంభకోణం అంటే అమాయకత్వం నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఇదివరకటి రోజుల్లో వందల కోట్ల రూపాయల కుంభకోణం ఉంటే కూడా అన్యాయంగా ఇరికిచ్చేస్తున్నారు, బీసీ నాయకుడు, ఎస్సీ నాయకుడు, ఎస్టీ నాయకుడు అని రాశారు.
అవును,
ఇప్పుడు వచ్చేటోడికి పది కోట్ల రూపాయలు అది కూడా డబ్బులు పెట్టి కొనుక్కున్నటువంటి దాన్ని అమ్మేసిన దాని మీద కుంభకోణం అంటున్నారు.
అదే కొని అమ్మాడు ఇమీడియట్.
ఇక్కడ నాకు అర్థమైనటువంటి ఆ కాన్సెప్ట్ అబ్జర్వ్ చేస్తే కనబడుతున్నది ఏంటంటే, ఒక సర్వే నెంబర్ అంటే ఓ భూమి కొన్నారు, ఎవడో అమ్మాడు వీళ్ళకి, వీళ్ళు కొనేశారు.
అవును, తెలియ కొనేసారా?
కొన్న తర్వాత పేపర్లో వార్తలు వచ్చినాయి. అప్పుడు ఏం చేయాలి లెక్క ప్రకారం, అగ్రిగోల్డ్ భూమి అన్నటువంటి వార్త రాగానే అట్టెట్ట మాకు అమ్మారో దొంగనాయాలని చెప్పేసి, అంటే వాళ్ళ భాషలో, మన భాషలో కాదు, అట్లాగా మాట్లాడతాడు కాబట్టి వాళ్ళ భాషలో వాడిని ఎవరినో అరెస్ట్ చేయించి ఆ రిజిస్టార్ అట్టెట్ట రిజిస్టర్ చేయించావని చెప్పేసి రిజిస్టార్ మీద చర్య తీసుకుని వాళ్ళందరి మీద పోలీస్ కేసు పెట్టి ఆ డబ్బులు రికవర్ అన్నా చేసుకోవాలా, లేకపోతే డబ్బులు పోయినాయి అనుకోవాలి.
అవును, అంటే జోగి రమేష్ గారు అలాగే మాట్లాడతారులే. అదే. అవును, అంతే కదా మరి. అవును.
అంతవరకు చేసుంటే అది ఒక బాధ్యతాయుతమైనటువంటి ఓ మంత్రిగా చేసిన పని అయి ఉండేది.
అంటే ఇక్కడ తెలియకుండా అగ్రిగోల్డ్ భూములు కొనేశారు జోగి రమేష్ కుటుంబీకులు అనేది కూడా కొంచెం అమాయకత్వం అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళాంటి వాళ్ళని తెలియకుండా ఆయన ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నాడు, అగ్రిగోల్డ్ వ్యవహారంలో ఏం జరుగుతుందో ఐదేళ్ళుగా ఆయనకి తెలుసు, ఎలా కొన్నారు అనేది ఇక్కడ మెయిన్ పాయింట్.
రిజిస్ట్రేషన్ జరిగేటప్పుడు ఎవడో కూడా దాంట్లో ప్రాబ్లం అనుకోడు.
అవునా?
మీరు లిటిగేషన్ ల్యాండ్ ఎప్పుడు ప్రాబ్లం అవుతుందంటే, మీరు ఆ కాగితం పట్టుకెళ్ళగానే అక్కడ కూడా చెప్ప చెప్తే ఇది లిటిగేషన్ అండి అని చెప్తే ఎవడు కొండవు, ఇంకో డబ్బులు పెట్టేవాడు కొండవు. నాకు తెలిసి జోగి రమేష్ ఏమి అపరకోటీశ్వరుడు ఏం కాదు, వందల కోట్ల అధిపతి ఏం కాదు.
అదే
తను ఒక సాధారణ కార్యకర్త నుంచి ఎదిగినోడు, ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకుని ఉంటాడు.
అదేలే,
దాంట్లో పది కోట్లు అంటే అతనికి ఎక్కువే.
అంతే.
మామూలుగా ఇవాళ ఉన్నటువంటి లీడర్ లెక్కనైతే పది కోట్లు చాలా చీఫ్ అనిపిస్తుంది, కానీ ఇతని దృష్టిలో పది కోట్లు అనేది చాలా ఎక్కువే.
అదే, అవును, అదే, అవును,
నాకు అవగాహన ఉన్నంత వరకు అతని ఆర్థిక పరిస్థితి రీత్యా చూస్తే కనుక అట్లాంటి వ్యక్తికి ఓ స్థలం తక్కువకు వస్తుంది అందులో విజయవాడలో అన్నప్పుడు తీసుకోవడం తప్పు అనుకోను నేను.
అదే అదే అంతే, అవును, తప్పులేదు.
కానీ అది వెరిఫై చేసుకోవడం అన్నటువంటి సాధారణంగా ఎట్లుంటుందంటే ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్లో ఉంటాం మనం.
అవును. హ్మ్.
అధికార పార్టీ మనల్ని ఎవడు మోసం చేస్తాడే కొట్టాం అనుకుంటాడు.
హ్మ్.
కానీ చాలామంది మోసపోయేది అధికార పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఈ అమ్మేవాడు కూడా అట్లాంటి వాళ్ళకే అమ్ముతాడు. ఎందుకు అంటే లిటిగేషన్ వస్తే వాళ్ళు చూసుకుంటారులే అని,
హ్మ్. అది. వాళ్ళు కూడా అదే ధీమాతో ఉంటారు. కొనేస్తారు. ఇది చూద్దాంలే.
లిటిగేషన్ ఉన్నది చూసుకుంటారులే అని చెప్పేసి.
అధికారులు ఉన్నాం కదా! అందులో కాబట్టి అధికారులు ఉన్నారు.
సహజంగా ఇది చా ఎప్పుడూ జరిగేటటువంటి. ఇప్పుడు హైదరాబాద్లో ఒక అతను నాకు నేను అప్పుడు హౌసింగ్ లోన్ కింద ఇల్లు కొనుక్కోవడానికని విజయవాడలో ఎతికే ముందు ఫస్ట్ హైదరాబాద్లో చూసా. ఒకటి మన సబితా ఇంద్రారెడ్డి గారి ఇల్లు ఉన్నటువంటి ఏరియా అంటే ఎంత కాస్ట్లీనో తెలుసు కదా మీకు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ పక్క రోడ్లోనే నలభై రెండు లక్షలకి ఫ్లాటు, two and half bedroom.
హుహు. హ్మ్. అబ్బా! హ్మ్.
అసలు ఆ ఫ్లా అపార్ట్మెంట్ ఆ ఏరియా చూస్తే కనీసం మనం నాబోటోడు నేను వాడే ఫ్యాన్ షర్ట్లకి నా కాస్ట్కి చూస్తే తిరగలేనేమో అనేటటువంటి సిచ్యుయేషన్లో ఉన్న అపార్ట్మెంట్లో అది చక్కగా ఉంది.
ఆ! పాష్. హ్మ్. హ్మ్. ఆ ఏరియాలో తిరగలేము గూడా మనం. <chuckles> అది. అవును. హ్మ్. హ్మ్.
చూశాను లోపల అంతా బాగుంది. కాకపోతే నా అదృష్టము వాడి దురదృష్టం ఏంటంటే ఆ కాగితాలు మనం ఏం చేస్తాం, హెచ్డిఎఫ్సికి అప్పుడు బ్యాంక్ వాడికి ఇచ్చా, అదే వీళ్ళు ఇచ్చినటువంటి ఇస్తే వాళ్ళు ఏం చేస్తారు లోన్కి కన్ఫర్మేషన్ కోసం అది తీసుకుందామని నేను అనుకున్నాను.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.
అది ఆ కాగితాలు పట్టుకెళ్ళి బ్యాంక్ వాడి దగ్గర చూపెడితే, ఇది బ్యాంక్ వాడికి ఇస్తే బ్యాంక్ వాడు ఒరిజినల్ అడుగుతాడు వాడి దగ్గర, అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతారు.
హ్మ్. హ్మ్. ఆ! ఒరిజినల్‌లో ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ చేసి లింక్స్. హ్మ్.
లింక్ డాక్యుమెంట్లు అవి అడిగితే వాళ్ళ దగ్గర ఒరిజినల్ లేవు.
హ్మ్.
వాళ్ళు అది ఏది రిజిస్ట్రార్ని దగ్గర అప్లై చేసుకుని డూప్లికేట్లు తీసుకున్నారు, Original missing.
హ్మ్. Original missing. హ్మ్.
దాని ఆధారంగా మేము ఇవ్వలేము సార్ లోన్ అన్నారు వాళ్ళు.
ఆ! మరెలా ఇస్తారు? హ్మ్. హ్మ్.
అది వాళ్ళు ఏమంటారు ఓనర్ వాళ్ళు, మాదే ఒరిజినల్ మేమే ఇస్తున్నాం కదా, మా దగ్గర కాగితాలు పోబట్టి మేము ఇట్లా డూప్లికేట్ తీసుకున్నాం అంటారు.
హ్మ్. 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 బ్యాంక్ అయన్నీ పట్టించుకోదు.
బ్యాంకుకి అట్లా కుదరదు.
కుదరదు.
మామూలుగా మన దగ్గర డబ్బులు ఉంటే అది తీసేసుకుంటే అయిపోతుంది.
హ్మ్.
అట్లాగే చివరికి అది కాదైంది.
హ్మ్.
అంటే లిటిగే వాడు తర్వాతన ఆ బ్రోకర్ని అట్టెట్ ఇచ్చేవారు అంటే మీరు మీడియానే కదా సార్, మీరు మేనేజ్ చేసుకోగలరు అనుకున్నాను అన్నాడు.
హ్మ్.
అట్లాగే ఇంకొకటి వచ్చింది. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే దోవలో శంషాబాద్ గ్రామానికి హైవేకి ఆనుకుని ఇన్నర్ రింగ్ రోడ్డు ఉంది కదా, దానికి ఆనుకుని ఉన్నటువంటిది ఒక విల్లా, రెండు వందల గజాల విల్లా విత్ ఆల్ ఫెసిలిటీస్.
హ్మ్. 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 హ్మ్.
ఎట్లాగా ఏసీలు, కూలర్లు, డబుల్ కాట్ బెడ్లు, ఏం లేదు, మనం సూట్ కేసు పట్టుకుని లోపలికి వెళ్ళి కూర్చోవచ్చు.
హ్మ్. అంతే. ఇంక అన్ని ఇంటీరియర్స్ అంతా రెడీగా ఉంది. హ్మ్.
ఇది ముప్పై రెండు లక్షలు అప్పుడు.
హ్మ్.
నేను అది బ్యాంకుకి ఇచ్చా. అది కూడా ఇస్తే ఆ బ్యాంక్ కూడా చూసి ఇది పంచాయతీ లేఅవుట్ సార్ కుదరదు అన్నాడు.
హ్మ్. హ్మ్.
పంచాయతీ లేఅవుట్ కుదరకపోవడం ఏంటయ్యా అంటే నాకు తెలియదు అసలు అప్పుడు పంచాయతీ లేఅవుట్లు ఏంటో, మున్సిపాలిటీ లేఅవుట్లు ఏంటో, హెచ్ఎండిఏ లేఅవుట్లు ఏంటో అన్నట్టు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
వాడేమంటాడు, ఇది మీరు క్యాష్ పెడితే తీసుకోవచ్చు, లేదా దాని పేరేంటి ఏదో ఒక్క సంస్థకి సంబంధించిన వాళ్ళు మాత్రం పంచాయతీ లేఅవుట్లకు కూడా లోన్ ఇస్తారట, ప్రైవేట్ సంస్థ ఏదో ఇస్తుందట, దాంట్లో పెట్టుకోమన్నారు.
హ్మ్. క్యాష్ పెట్టుకోండి. ఆ! కొన్ని ప్రైవేట్ బ్యాంకులు ఉంటాయిలెండి. హ్మ్. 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 హ్మ్.
దానికి పెడితే వడ్డీ ఎక్కువ అట.
వడ్డీ ఎక్కువ. హ్మ్. హ్మ్.
నా జీతంతో నేను అది కొనలేనని వదిలేసా. ముప్పై రెండు లక్షలు వాడేమన్నాడు, మీరు ఇరవై తొమ్మిది ఇవ్వండి క్యాష్ ఇస్తే కనుక ఇచ్చేస్తానన్నాడు.
హ్మ్.
అంత డబ్బులు నాకుంటే నేను నీ దగ్గరికి ఎందుకు కొంటాను ఆయన అనుకున్నాను, వదిలేసా.
హ్మ్.
ఇవాళ అదే ఇల్లు నాలుగు కోట్ల రూపాయలు.
అబ్బా! హ్మ్.
ఆ తర్వాతనే నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే మన వాళ్లే వార్తలు కవర్ చేసింది. ఆ ఏరియా లోపలగా ఉంది, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు వందల అడుగులు లోపలకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఐదు వందల అడుగులకి ముందు కొన్ని పొలాలు ఉంటాయి, ఆ దానికి కొంత రోడ్డు ఉంటుంది, ఆ తర్వాత లోపలకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద వెంచరు. కొన్నోళ్ళు అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ జడ్జీలు వీళ్ళందరూ కొన్నారు అక్కడ ఫ్లాట్లు.
హ్మ్.
ఇది ముప్పై కో ముప్పై రెండు కోట్లు అంటే ఏముంటుంది అందులో, అన్నీ ఇచ్చి రెండు వందల గజాలు plus G plus one villa అంటే ఏ రేంజ్లో ఉంటుంది.
హ్మ్. ముప్పై రెండు లక్షలు. హ్మ్. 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 అవును.
పైన కూడా టెర్రస్ మీద కూడా ఇది ఇచ్చాడు, గార్డెన్, ఇంటి ముందు గార్డెన్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్. హ్మ్.
అక్కడ కూడా మళ్ళీ మనం కూర్చోవడానికి టీ లివింగ్ టేబుల్ టైప్ లాన్ వేసాడు.
హ్మ్. ల్యా ల్యాండ్ లాగా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత చక్కటిది యాడ్ నుంచి వస్తుంది.
అదే కదా!
ఇవాళ అది ఐదు కోట్లు పది కోట్లు వాల్యూ చేస్తున్నాడు.
కోట్లు. అవును. అవును.
ఆ రోజున తర్వాత ఏమైంది, ఆ రోడ్డు వాడేసిన రోడ్డు ఏదైతే ఉందో అది వీళ్ళదట, కార్పొరేషన్ వాళ్ళదట, ప్లస్ అది లో లయింగ్ ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియాలో కట్టిందట.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
దాని మీద తర్వాత సీజ్ చేయడం ఆ ఏరియా అది అయింది. కాకపోతే అందులో కొన్నోళ్ళందరూ ధనికులు కాబట్టి ఆ తర్వాత తీసి పడేశారు.
అవును. పెద్ద పట్టించుకోరు.
మళ్ళీ ములకంపలేసి లోపలికి వెళ్ళనివ్వకుండా ఒక ఆరు నెలల్లో ఏడాదో చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం తీసుకోకపోవడం మంచిదైంది అనుకున్నా.
హ్మ్.
తర్వాత చూస్తే అక్కడ మళ్ళీ అది ఎత్తేసారు.
హ్మ్. ఇచ్చేసారు.
అలాంటి ధైర్యం ఉంటుంది ఇప్పుడు ఈ కేసులో, అట్లాంటి ధైర్యం కనిపించింది.
అది. అంటే కోర్టుకెళ్తారు. స్టే తెచ్చుకుంటారు. అది అయిపోద్ది. హ్మ్.
ఇక్కడ వీళ్ళు చేసిన పని ఏంటంటే అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పు జరిగిందన్న సంగతి తర్వాత తెలిసింది పత్రికలో.
హ్మ్.
వెంటనే ఏం చేశారు వీళ్ళు, తెలివైన వాళ్ళు అయితే కనుక అది వాళ్ళకి ఎవడైతే ఆ పది కోట్లు తీసుకున్నాడో ఆయన పట్టుకున్న వాళ్ళు కొట్టి అయినా తీసుకోవాలి, లేకపోతే పోలీసులతోనే చెప్పించి వాళ్ళ డబ్బులు వీళ్ళు తీసుకోవాలి.
హ్మ్. అవును. అవును.
కాకుండా దాన్ని మేనేజ్ చేయడం కోసం అని చెప్పి టోటల్ తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు అన్నది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లాగా అందులో భాగంగానే అక్కడికి తీసుకెళ్ళడం కానీ వాళ్ళ చేత పెట్టించడం కానీ ఇదంతా జరుగుతూ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
ఏది ఎంఆర్ఓ అదే దాని పేరేంటి, సర్వేయర్లతో ఇది మార్పిచ్చేసి, నాకు మొన్న మీకు చెప్పా ఆంధ్ర యూనివర్సిటీ దట్ట జరిగింది, సేమ్ అది కనిపించింది ఇక్కడ.
హ్మ్. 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 అవునవును. అవును.
అయితే ఇక్కడ ఇంకొక అడుగు ముందుకేసి ఏకంగా సర్వే నెంబర్ని మేము పొరపాటున రిజిస్టర్ చేసామన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఏమవుతుంది, ఎనభై రెండు సర్వే నెంబర్ అనుకుంది ఎనభై ఒకటి అయితే ఎనభై ఒకటి సర్వే నెంబర్లు అదే ఉన్నటువంటి వాడు ఒరిజినల్ వాడు పోతాడు కదా, వాడు ఇరుక్కుపోతాడు కదా, చేసినట్టే కదా.
హ్మ్. పోతాడు కదా! అవును. అసలు వాడి నంబర్ రిజిస్ట్రేషన్ చేసినట్టు కదా! వాడి ల్యాండ్.
ఎంత దుర్మార్గం ఇది, ఖచ్చితంగా అది మోసమే.
అదే కదా! అంటే తెలిసి లేదంటే తెలియకో తప్పులు అయితే కాలేశారు జోగి జోగి రమేష్.
తెలి తెలియక చేసిన తప్పుని చట్టబద్ధం చేసుకోవడానికి ఇంకొక తప్పు చేశారు.
హ్మ్. ఇంకో తప్పు చేశారు.
దానికోసం వ్యవస్థలు మొత్తాన్ని వాడేయటం వలన అస్తవ్యస్తం అయిపోయింది, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, ప్లస్ ఇక్కడ అది వేరే వాళ్ళకి అమ్మడం, ఇంకొకళ్ళని మోసం చేయడం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను మోసపోయాడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మారంటే వాళ్ళని మోసం చేసి అమ్మడమేగా, అది ఖచ్చితంగా అది తప్పే.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ
హ్మ్. కానీ ఈ ఇన్సిడెంట్స్‌తో లాస్ట్ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా అరెస్టులు జరిగినాయి. చాలా ఇమీడియట్‌గా ఒక్కొక్కరిని అరెస్ట్ చేసేసారు. రకరకాల కారణాలు, ఇది కాదు ఇలాగే ఇదే అని అని కాదు కానీ రకరకాల కారణాలు. చివరికి చంద్రబాబు గారిని వరకు అరెస్ట్ చేశారు స్కిల్ డెవలప్. ఇక్కడ మాత్రం బాబు గారు వచ్చిన తర్వాత టీడీపీ చాలా పెద్ద కసరత్తే చేసి బ్యాక్గ్రౌండ్లో చాలా వ్యూహాత్మకంగా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు అని ఈ ఉదంతంతో ఏమైనా అర్థమవుతుందా?
కసరత్తు లేదు పాడు లేదండి. అప్పుడు కసరత్తే చేశారు, ఇప్పుడు కసరత్తే చేశారు.
హ్మ్.
అప్పుడు కూడా ఒక్కో దానికి ముందు సిఐడి ఎంక్వైరీ చేసి డాక్యుమెంట్లన్నీ సంపాదించినాయి కదా అరెస్ట్ చేసింది.
అవును. హ్మ్.
వెరీ సింపుల్ తేడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన ధోరణే ఇక్కడ ఏకైక మైనస్.
హ్మ్.
ఒక పనిని ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తారు, మీకు రోడ్లను పీపీపీ కిందకు మార్చాలి. ముందంత రోడ్లు దరిద్రం, నడవాలంటే చచ్చిపోతున్నాం, కదలాలంటే చచ్చిపోతున్నాం, నడుములు ఇరిగిపోతున్నాయి, ప్రజలందరూ ఆగ్రహిస్తున్నారు, ఇవన్నీ jagan వల్లనే, ఇదంతా దుర్మార్గం అని చెప్పి దీనికి నిధులు లేవు నిధులు లేవు నిధులు లేవు అని రాసి, ఆ తర్వాత ఎట్లయితే ఇక లాభం లేదు అని చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు. అర్జెంట్గా దీన్ని పీపీపీ కింద ఇచ్చిమన్నా ఇచ్చిపడేయమన్నారు. అప్పుడు కాంట్రాక్టర్ వచ్చి అక్కడ రోడ్డు వేసి దాని దగ్గర టోల్గేట్ వసూలు చేసుకుంటాడు.
హ్మ్.
అంటే ఒక భారాన్ని మీకు తప్పదు అన్న ధోరణిలో అలవాటు చేయటం.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులు కూడా పత్రికలు చూడండి, ముందు ఇప్పుడు పది కోట్ల రూపాయలకి బ్యానర్ హెడ్డింగ్కి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు అచ్చెన్నాయుడు మీద కేసు లేకపోతే ఇంకోళ్ళ మీద కేసులో వందల కోట్ల రూపాయలు, అదేమో అన్యాయంగా కేసు పెట్టారని రాశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈవెన్ కొంతమంది నాయకులు అయితే వేల కోట్ల రూపాయలు బ్యాంకులకి ఎగ్గొట్టిన డబ్బులు వాళ్ళందరినీ అన్యాయంగా కేసులు పెడుతున్నారని రాశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి పది కోట్ల రూపాయలకి అరాచకం జరిగిందని రాస్తున్నారు.
అదే కదా! హ్మ్.
ఇక్కడ తప్పే, అక్కడ తప్పే, తప్పు తప్పే.
హ్మ్.
సేమ్ టైం ముందు సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తారు. అక్కడ jagan చేసిన తప్పు ఏంటంటే కేసుల విషయాల్లో ఇది ముందు మీడియా అరడజన్ మీడియా తనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాళ్ళనన్నా మేనేజ్ చేసుకోలేదు, ఈయన ఇంకొక అరడజన్ మీడియా ఎదురు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అట్లా లేదు.
అవును. హ్మ్.
దానివలన సైకలాజికల్గా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు, ఆ తర్వాత అరెస్ట్ చేస్తారు. ఏ ఆడ అరెస్ట్ తప్పదులే, ఇప్పుడు మనకు ఆల్రెడీ డిసైడ్, జోగి రమేష్ అరెస్ట్ తప్పదు, వల్లభనేని వంశీ అరెస్ట్ తప్పదు, కొడాలని అరెస్ట్ తప్పదు, ఇట్లాగ వీళ్ళని అరెస్టులు తప్పదు అన్నటువంటిది మనకి ప్రిపేర్డ్ కనబడుతుంది అక్కడ.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏ ఇది కాకపోతే ఏదో ఒక కారణంతో అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
అది జెన్యూనా కాదా అంటే వైసీపీ అన్జెన్యూన్ అంటది, తెలుగుదేశం జెన్యూన్ అంటది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం వాళ్ళు అన్యాయంగా అంటారు, వైసీపీ జె జెన్యూన్ అనేది.
హ్మ్.
ఇదే నడుస్తుంది తప్పించి కేసులు శిక్షలు ఏమైనా నడుస్తాయంటే ఏమన్నా.
హ్మ్.
కాకపోతే వీళ్ళ లీగల్ ఫెయిల్యూర్ కూడా కనబడుతుంది. మీరు ఒక్క తెలుగుదేశం నాయకుడిని అరెస్ట్ చేస్తే మొత్తం మీడియా అంతా పరుగులు పెట్టేది, కోర్టుల దగ్గర లాయర్లు అందరూ వచ్చేసి పరిగెత్తుకొచ్చేవాళ్ళు, కనీసం పాతిక ముప్పై మంది లాయర్లు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కోర్టుల్లో జడ్జిల ఇళ్ళ దగ్గర పిటిషన్లు వేయడమా, లేకపోతే హైకోర్టులు వేయడమా, ఎడ తెరిపి లేని ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం చేసేసేవాళ్ళు అన్ని వ్యవస్థలతో.
హ్మ్. అవును.
పోలీస్ దగ్గరికి లెటర్ అరెస్ట్ చేస్తాను అని అడిగేవాళ్ళు, ఈలోపు ధర్నాలు జరిగిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంత మేనేజ్మెంటు jagan కి చేత కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఊరికినే ఒక స్టేట్మెంట్ ఇచ్చుకోవడం, ఎక్స్లో రాసుకోవడం, లేకపోతే పాపం ఇంకా మాట్లాడుతున్నటువంటి ఆ పేరు నానితోనూ అంబటి రాంబాబుతో రెండు స్టేట్మెంట్లు ఇప్పించడం తప్పించి కనీసం ఊళ్ళల్లో బీసీసీఎల్ అంత పెద్ద రచ్చ చేసుకొచ్చారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీసీలకు ఏకంగా బోల్డ్ అని పోస్టులు ఇచ్చారు, నామినేటెడ్ పదవులు ఇచ్చారు.
హ్మ్.
ఏమైపోయారు వాళ్ళందరూ?
హ్మ్.
ఎక్కడా కూర్చోరు, ఎక్కడా మాట్లాడరు, ఏమీ జరగదు.
మాట్లాడరు. హ్మ్.
అంటే తన తన పార్టీ మీద పట్టు లేదు అన్నటువంటి విషయం కనబడుతుంది ఇక్కడ.
హ్మ్. జోగి రాజీవ్తో బోణి కొట్టారా అరెస్టులు? ఇక నెక్స్ట్ జోగి రమేషే అంటున్నారు. వల్లభనేని వంశీ కూడా ఆయన కూడా ఇంకా రెడీగా ఉంది నెక్స్ట్ అరెస్ట్ అని.
జోగిరాజీవ్తో కాదు, ఫస్ట్ బోణి కొట్టింది చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో.
హ్మ్. హుహు. హ్మ్.
కాకపోతే చివరికి అది ఫార్టీ వన్ ఏ నోటీస్తో ఆగిపోయింది.
అవును. అరెస్ట్ అయిందా?
వాళ్ళు కొంచెం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొద్దిగా లీగల్ ఎక్స్పర్ట్ అతను కాబట్టి ఎక్కడ దాకైనా వెళ్తాడన్నటువంటి ఉద్దేశంతో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి ఆపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ముందైతే అతన్ని ఎయిర్పోర్ట్కి వెళ్తాను బలవంతంగా పట్టుకొచ్చారు కదా, అక్కడ బిగిను అరెస్టే అన్నారు అప్పుడు స్టార్టింగ్.
హ్మ్. హ్మ్. అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేసి రిమాండ్‌కి పంపించారా? ఆ! హ్మ్.
తర్వాతన అరెస్ట్ కుదరదు అతను, ఎందుకంటే స్పాట్లో ఎవిడెన్స్ లేదు, అతను అది ప్రొడ్యూస్ చేయగలిగాడు.
అంటే ఈయనైతే రిమాండ్‌కి పంపించేశారు. ఓకే. హుహు.
ఆ గొడవ జరిగిందని ఏ నిమిషంలో అయితే చెప్పారు అతని మీద దాడి జరిగింది, ఆ టైంకి అతను ఎలక్షన్ అధికారులు ఎదురుగుండా నుంచుని ఉన్నాడు.
హ్మ్.
అది సీసీ క్యామ్స్తో సహా ఎవిడెన్స్ ఉంది కాబట్టి పెడితే రేపు పొద్దున మొత్తాన్ని అందులో అతను లాయరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లీగల్గా మంచి సబ్జెక్ట్ ఉన్నాడు కాబట్టి మొత్తాన్ని ఇరికిస్తాడన్నటువంటి భయంతో ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి, ఏది అరెస్ట్ చేయకుండా అక్కడి నుంచి బలవంతంగా ఎందుకు తేవాలి చెన్నై నుంచి తెచ్చి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించారంటే అక్కడ ఆయుధం ఉంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అదే కదా! అవును.
ఇక్కడ ఇతనికి ఈ జరుగుతున్నాయని తెలిసి వీళ్ళందరూ ముందు మంచి లీగల్ ఎక్స్పర్ట్లు పెట్టుకోవడం ఇట్లాంటివి చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
పార్టీ పరంగా సంస్థాగతంగా, అలాగే ఈ లీడర్లు కూడా సరైనటువంటి ప్లాన్ చేసుకోలేకపోతున్నారు.
వాయిస్ ఉన్న నాయకులనే టార్గెట్ చేసింది తెలుగుదేశం పార్టీ. అందుకే లిస్టులో జోగి రమేష్ తర్వాత వంశీ కానీ, కొడాలి నాని కానీ వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి.
వాయిస్ అనడానికి లేదా లెక్కనైతే చాలామంది ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ ఉన్నాడు, లేకపోతే చాలామంది ఉన్నారు.
హ్మ్. అంటే ఇంతకు ముందు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ని, బాబుని ఎవరైతే గట్టిగా తిట్టారో, గట్టిగా వాళ్ళ గళం విని దూషించారో.
కానీ ఆ దూషించినటువంటి వాళ్ళని లేదా దారుణంగా వ్యవహరించినటువంటి వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకు అయితే కనుక జెన్యూనే.
హ్మ్. అవును.
ఇప్పుడు దొంగ కేసులు పెట్టడం అనేది తప్పు.
హ్మ్.
రెండవది దూషించిన వాళ్ళని టార్గెట్ చేయడం అనేటటువంటిది రాజకీయాన్ని రాజకీయంగా చేయాలి. ఆ లెక్కనైతే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు దూషించట్లేదా అనేక మంది, jagan ఇంతకుముందు దూషించలేదా?
హ్మ్. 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 హ్మ్.
దూషణ.
హ్మ్.
కాకపోతే ఇక్కడ ఈ కేసుల సిస్టమ్ అనేటటువంటి కాన్సెప్టు ఇప్పుడు ముందు తెలుగుదేశం కార్యకర్తల సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ కోసం జరుగుతున్నది.
హ్మ్. హ్మ్. అంటే అయ్యన్న పాత్రుడు విషయంలో ఒక ఇరవై గజాలు అయిందని అంత హడావుడి చేశారు కదా! అలాంటప్పుడు రెండు గజాలా?
రెండు గజాలు అనుకుంటా, టోటల్గా ఇరవై గజాలు, రెండు అడుగులు తేడా వచ్చింది
ఇరవై గజాలా? ఏమో ఆహ్, ఇరవై గజాలు అనుకుంటా. దానికి అంత చేశారు కదా! ఇప్పుడు దాంతో పోల్చుకుంటే వీళ్ళు చేసి కొంచెం పెద్ద కేసులే అని చూపించాలనుకుంటా.
అంతే, నో డౌట్ అందులో.
ఎందుకంటే దాంతో పోల్చుకుంటే ఇప్పుడు ఈయన చేసింది నిజంగా సర్వే నెంబర్లు మార్చడం అంటే హ్మ్.
అయితే అరెస్ట్ చేయలేదు కదా అప్పుడు, ధ్వంసం చేశారు.
హ్మ్. కాకపోతే హడావిడి చేశారు ఎళ్లి కూలగొట్టడం అదంతా. హ్మ్.
ధ్వంసం చేసింది తప్పే, ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు అది తేడా.
ధ్వంసం చేశారు. హ్మ్.
మొత్తానికి అంటే ఒక రకంగా లిస్టు అంటే విడుదల చేస్తారు లేదని పక్కన పెడితే ఇక వైసీపీ నాయకులు అయితే బిక్కు బిక్కుమంటూ ఉండాల్సిందే.
ఇది మాత్రం రెడ్ డైరీ కేసే, ఎందుకంటే ఇది దాడులు కాదు, చట్ట ప్రకారం తీసుకున్న చర్య.
రెడ్ డైరీ ఖచ్చితంగా.
లోకేష్ ఏం చెప్పారు, రెడ్ డైరీలో రాసిన వాళ్ళ పేర్లని చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు. ఇది చట్ట ప్రకారం చర్య కదా, కాబట్టి ఇది రెడ్ డైరీది అవుతుంది అంతే.
అవును, ఓపెన్ అయిపోయింది డైరీ, ఇంకా ఏ పేజీలో ఎవరు ఉన్నారనేది చూడాలి. మొత్తానికి పేర్ని నాని లేదంటే కొడాలి నాని లేదంటే వల్లభనేని వంశీ వీళ్ళందరూ బిగ్ షాట్స్. నెక్స్ట్ జోగి రమేష్ తర్వాత వాళ్ళే నా లిస్ట్లో. ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తోంది. నిజంగా వైసీపీ నేతలు ఈ అరెస్టులతో బిక్కుమక్కు అంటూ ఉండాల్సిందని లీగల్గా తమను తాము కాపాడుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తారా చూద్దాం.